హలో నమస్తే అండి, welcome back to our channel. మన ఛానల్లో రోలింగ్, పాలిషింగ్, డ్రై వాష్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. కొత్తగా ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా చేయడం వలన ఈ వీడియో ఇంకొంతమందికి తెలుస్తుంది. ఈరోజు వీడియోలో మనం మినీ రోలింగ్ స్టాండ్కు సంబంధించిన వివరాలు చూద్దాము. నేను ఇంతకుముందే డే ఎయిట్ పార్ట్ వన్ వీడియోలో మినీ రోలింగ్ స్టాండ్కు సంబంధించిన వివరాలు కొన్ని షేర్ చేశాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోయి ఉంటే చూడండి. నేను ఇంతకుముందు వీడియోలలో చెప్పినట్టుగానే మినీ రోలింగ్ స్టాండ్ని మీ ముందుకు తీసుకొస్తున్నానండి. మనము బయట షాపులకి రోలింగ్కి, పాలిషింగ్కి, డ్రై వాష్కి శారీస్ ఇస్తూ ఉంటాం కదండి. అలా మీరు ఇవ్వనవసరం లేకుండా ఈ ఒక్క స్టాండ్ మీ దగ్గర ఉన్నట్టయితే మీకు మీరుగానే మీ ఇంట్లోనే sari rolling, polishing, dry wash చేసుకోవచ్చును. వేలకు వేలు పెట్టి శారీస్ కొంటూ ఉంటాం కదండి మనందరము. అలాంటి శారీస్ని మనం బయట డ్రై వాష్కి, రోలింగ్కి, పాలిషింగ్కి ఇచ్చినప్పుడు ఒక్కోసారి అవి పాడైపోవడం జరుగుతుంది. అలా కాకుండా మీ అంతట మీరు మీ శారీస్ని మీరే చేసుకొని చూసుకున్నట్టయితే ఎంత బాగుంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకోసమే నేను ఈ మినీ రోలింగ్ స్టాండ్ని అందుబాటులోకి తీసుకొచ్చాను. ఇందులో నేను ప్యూర్ ఎండినటువంటి టేకు కర్రను యూజ్ చేశానండి. ఈ స్టాండు సంబంధించి ప్రతి విషయంలోనూ నేను జాగ్రత్త తీసుకున్నాను. ఆరు వరుసల రోలింగ్ స్టాండ్ అయితే కాస్త ఎక్కువ ప్లేస్ కావాలండి. కానీ ఈ చిన్న మినీ రోలింగ్ స్టాండ్కి మాత్రము చాలా తక్కువ ప్లేస్ సరిపోతుంది. వెడల్పు చాలా తగ్గుతుంది, రెండున్నర ఫీట్లు మాత్రమే ఉంటుంది. పొడవు మాత్రము సెవెంటీన్ ఫీట్ వరకు వస్తుంది. ఇక్కడ టేకు కర్రతో చేసిన స్టిక్స్ మాత్రము చాలా మందంగా తీసుకున్నానండి నేను, పల్చగా కాకుండా. అలాగే ఎక్స్టెన్షన్ను ఒకసారి గమనించండి. ఒక్కోసారి మనకు చీర పొడవుగా వస్తుంది కదా, అలాంటప్పుడు ముందుకు వైపు ఉన్నటువంటి ఎక్స్టెన్షన్ని మనం వాడుకోవచ్చును. ఎవరైనా ఇంట్లోనే చిన్నగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా ఈ స్టాండ్ సరిపోతుందండి. మీరు ఒకటేసారి లక్షలు లక్షలు పెట్టి పెద్ద పెద్ద మిషన్లు కొనాల్సిన అవసరం అయితే ముందుగా ఉండదండి. మీకు ముందు ముందు వీడియోలలో ఈ స్టాండ్ మీద sari rolling, polishing, dry wash ఎలా చేసుకోవచ్చు అనేది నేను చెప్తాను. మీకు డే నైన్లో కస్టమైజ్ చేసినటువంటి స్టాండ్ను చూపించాను కదండి. ఆ స్టాండ్ చూసిన తర్వాత చాలామంది అలాంటి స్టాండ్ గురించి వివరాలు అడిగారు. అలాగే కొంతమంది నన్ను చేసివ్వమని కూడా అన్నారు. ఆ రకంగా నేను ఈ ఫస్ట్ స్టాండ్ని చేయించానండి. ఇప్పుడు మీరు చూస్తున్నది అదే స్టాండ్. నేను ఈ స్టాండ్ని ట్రాన్స్పోర్ట్లో పంపించే ముందు తీసిన వీడియో అండి ఇది. ఈ స్టాండ్కి వాడిన ఐరన్ కానివ్వండి, వుడ్ కానివ్వండి, చాలా క్వాలిటీది తీసుకోవడం జరిగింది. ఈ స్టాండ్కు వాడినటువంటి నట్స్, బోల్ట్స్ కూడా స్టీల్వి తీసుకోవడం జరిగిందండి, జంగు రాకుండా ఉండడం కోసము.
అలాగే వుడ్ స్టిక్స్ కూడా నేను చాలా మందంగా తీసుకున్నానండి. ఇక్కడ ఇంకొక విషయం ఏమంటే ఈ స్టిక్స్కి మీకు మధ్యలో శారీ పెట్టడానికి వీలుగా మేకులు కొట్టి ఉంటాయి కదా, అవి కంపల్సరీ ఉండాలండి. ఈ మధ్య చాలా స్టాండ్స్కి ఈ రకంగా అయితే మధ్యలో మేకులు కొట్టి ఉండట్లేదు. శారీ ఆగడానికి కంపల్సరీ మధ్యలో గాడి వచ్చి, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, కంపల్సరీ ఆ మధ్యలో మొలలు అనేటి సన్నపు మొలలు అనేటివి ఉండాలండి. అలాగే ఈ కర్రకి మనం పెయింట్ వేసిన తర్వాత అది ఏం కర్ర అనేది మనకు అర్థం కాదండి. అందుకని నేను ఈ వుడ్కి మాత్రము పెయింట్ వేయకుండానే ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నాను. ఎందుకంటే కొనే వాళ్ళు కర్ర ఎలా ఉందనేది చూసుకుంటారు కదండి, అందుకని ఓన్లీ స్టాండ్కు మాత్రము పెయింట్ వేసిస్తున్నాను. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే సిక్స్ రోస్ స్టాండ్కి అంటే ఆరు వరుసల స్టాండ్కి బయట మార్కెట్లో ముప్పై ఐదు నుంచి నలభై వేల మధ్యలో రేట్ అనేది ఉందండి. కానీ అందులో యూజ్ చేసే కర్ర కానీ ఐరన్ కానీ మామూలుగా ప్రీమియం క్వాలిటీతో ఉంటుంది. నేను అలానే కనీసం ఇది ఇరవై వేల లోపన్న అవుతుందేమో త్రీ రోస్ స్టాండ్ అనుకున్నాను. కానీ నేను వాడిన క్వాలిటీ వుడ్ వలన, ఐరన్ వలన, ఇంకా నేను దీనికి యూజ్ చేసినటువంటి ఒరిజినల్ స్టీల్ బోల్టుల వల్ల కానివ్వండి, ఈ స్టాండ్ రేటు అనేది దీని క్వాలిటీకి తగ్గట్టుగా ఉంటుందండి. నేను ఈ స్టాండ్తో పాటు నా దగ్గర ఉన్న లిక్విడ్స్ కూడా శాంపిల్గా ఇస్తున్నాను. అలాగే దీనికి సంబంధించిన బోల్టులు ఫిట్ చేయడానికి కావలసిన పానాలు అలాంటి పరికరాలు కూడా కొని దీంతో పాటు ఇస్తున్నానండి. ఎందుకంటే లేడీస్ కొన్నప్పుడు మళ్ళీ వాళ్ళు ఏ ఒక్క దానికోసం బయటికి వెళ్ళకూడదనేది నా ఉద్దేశము. ఒకవేళ మీకు కుదరదని అనుకుంటే వైట్ పెయింట్ కూడా నేను కర్రలకు వేసి ఇస్తానండి. అది మీరు ముందే చెప్పాల్సి ఉంటుంది. కర్రలకి ముందుగా వుడ్ ప్రైమర్, ఆ తర్వాత వుడ్ పెయింట్ అనేది వేయాల్సి ఉంటుందండి. ఇంతకుముందు మీరు ఈ వీడియోలో చూసిన స్టిక్స్ ఈ స్టాండ్కి మనము పైన అలాగే శారీకి కింద పెట్టాల్సినవండి అవి. ఇదిగోండి, ఇవేనండి జంగు రాకుండా నేను వాడుతున్నటువంటి స్టీల్ బోల్ట్స్. ఇదిగోండి, ఫిట్ చేశాక మనకు ఇలా కనిపిస్తాయండి. ఇప్పుడు ఈ కర్రలకి మనం శారీని ఎలా పెట్టాలనేది చూద్దాము. ఇక్కడ వీడియోలో మీరు జాగ్రత్తగా గమనించండి. అక్కడ మీకు హ్యాంగింగ్గా ఉన్నదాన్ని సి ఛానల్ అంటారండి, ఐరన్ బార్. దానికి స్ట్రేట్గానే మనము ఈ ఎదురుగా ఉన్న కర్రకి చీరని తీసుకోవాలి. నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి, మామూలుగా ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను కదా, అలానే స్ట్రేట్గా అక్కడ ఉన్న బార్కి ఇక్కడ ఉన్న స్టిక్కి స్ట్రేట్గా మనం శారీని తీసుకోవాల్సి ఉంటుంది. ఎక్కడైతే మేకు ఉంటుందో అక్కడ శారీని తగిలించండి. మీరు బయట ఎక్కడ స్టాండ్స్ కొన్నా కూడా కంపల్సరీ ఈ మేకులు ఉండేలాగా చూసుకోండి. ఇలా మేకులు ఉంటేనే మనం ఒక్కరం చేసుకోగలుగుతాము. ఇక్కడ మీకు చీరను లాగి పెట్టాను చూడండి, మీరు మాత్రం అలా పెట్టకూడదు. మీకు చూపించడం కోసమే చీరని ఇలా లాగి పెట్టాను. జస్ట్ అది ఎంత వస్తుందో అంతవరకే లాగి మేకులకి పెట్టండి. మీకు ఇంకొక వీడియోలో స్టాండ్కి శారీని ఎలా పెట్టాలనేది ఇంకా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నేను మొత్తం శారీ పెట్టేసిన తర్వాత స్టాండ్ ఈ రకంగా కనిపిస్తుందండి. మొత్తం మూడు చీరలు పెట్టుకోవచ్చు మనం ఈ స్టాండ్కి. మీకు ఈ స్టాండ్ కావాలన్నా, ఈ స్టాండ్ గురించి తెలుసుకోవాలన్నా కూడా మీరు నేను డిస్క్రిప్షన్లో ఇచ్చే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. నేను తప్పకుండా మీకు రిప్లై ఇస్తాను. నేను ఇదంతా చేసేది కూడా సర్వీస్ ఉద్దేశంతోనేనండి. లిక్విడ్స్ ఇవ్వడం కానివ్వండి, ఈ స్టాండ్ చేయించడం కానివ్వండి, నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పడం కానివ్వండి, ఏది స్వలాభంతో చేయడం లేదు, గమనించండి. నేను మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి. ఏంటంటే నేను ఈ స్టాండ్ పైన వాడే లిక్విడ్స్ కానివ్వండి, అలాగే నా దగ్గర ఉన్నటువంటి ఫుల్లీ రోలింగ్ స్టాండ్ మీద వాడే లిక్విడ్స్ కానివ్వండి, పూర్తిగా ఇండస్ట్రియల్ లిక్విడ్స్ కదా, మీకు ఆ విషయాలన్నీ తెలుసు. ఇంతవరకు కంపెనీ నుంచి ఫైవ్ లీటర్స్ బాటిల్స్ మాత్రమే అందుబాటులో ఉన్నాయండి. కానీ ఇక ముందు వన్ లీటర్ బాటిల్స్ కూడా మీకు అందుబాటులోకి తేవడానికి కంపెనీ వాళ్ళు ఒప్పుకున్నారు. త్వరలోనే దానికి సంబంధించిన వీడియో చేస్తాను. వన్ లీటర్ బాటిల్స్ మీరు కంపెనీ నుంచి డైరెక్ట్గా కొనుక్కోవడం వల్ల వీటిని కొని ఫిల్ చేసి మీకు శాంపిల్గా ఇచ్చే ఇబ్బంది అనేది నాకు తప్పుతుందండి. నిజానికి నాకు చాలా కష్టమవుతుంది అవి నింపివ్వడం అనేది. నాకు తెలిసిన విషయాలు మీ అందరికీ చెప్పాలనే ఉద్దేశంతోనే, అలాగే మీరందరూ ఇళ్లలో sari dry wash, polishing, rolling ఇవన్నీ చేసుకోవాలనే ఉద్దేశంతోనే నేను ఈ వీడియోలు చేస్తున్నానండి. మీరు కామెంట్ సెక్షన్లో అడిగే క్వశ్చన్స్ కూడా నేను నాకు తెలియకపోయినా తెలుసుకొని చెప్పడానికి ప్రయత్నిస్తానండి. దయచేసి మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అడగండి, లేదా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నది కాటన్ శారీ అండి. నేను దానికి గంజి పెట్టలేదు, స్టిఫెక్స్ వేశాను. మీకు తెలుసు కదా, స్టిఫెక్స్ని మనం పట్టు చీరలకు వాడవచ్చు, అలాగే కాటన్ శారీస్ కూడా వాడవచ్చు అని చెప్పాను కదా. చాలా బాగా వచ్చిందండి. కాటన్ శారీస్కి కూడా మనం స్టిఫెక్స్ వేసుకోవచ్చు. మీకు డే నైన్ వీడియోలో గమ్ గురించి చెప్పాను కదండి, అది కొద్దిగా ఈ స్టిఫెక్స్లో కలిపి కనుక మనము ఈ కాటన్ శారీస్ వేసి స్టాండ్కి పెడితే చాలా స్టిఫ్గా వస్తాయండి. ఇది చాలామంది చెప్పరు, కానీ మీకోసం నేను చెప్తున్నాను. నెక్స్ట్ టైము నేను చేస్తున్నప్పుడు మీకు వీడియో తీసి పెడతానండి ఖచ్చితంగా. అలాగే డే లెవెన్ వీడియోలో కూడా చెప్పాను కదండి, గంజితో పాటు మనము కొద్దిగా గమ్ కలుపుకోవాలని, అలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా మన వీలుని బట్టి చేసుకోవడమేనండి. ఈ లిక్విడ్స్ అయితే ఒక వన్ టూ ఇయర్స్ ఉన్నా కూడా పాడు కావు, చాలా నీట్గా అలానే ఉంటాయి. ఓకే అండి, స్టాండ్ నుంచి తీసాక శారీని గమనించండి. నేను ఈ స్టాండ్ని ట్రాన్స్పోర్ట్లో వేసే ముందు జస్ట్ ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ముందు ఈ శారీని స్టిఫెక్స్లో ముంచి అసలు స్టాండ్ ఎలా వచ్చిందని చూడడం కోసము దానికి పెట్టి చూశాను. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మళ్ళీ విడిగా దీన్ని మనం ఐరన్ చేయాల్సిన అవసరం అయితే ఏమీ ఉండదండి. ఈ శారీ నేను లిక్విడ్లో పెట్టే ముందు పూర్తిగా నలిగిపోయి ఉందండి. బీరువా అడుగు నుంచి తీసాను ఈ శారీని, పూర్తిగా అసలు గుర్తుపట్టలేనట్టుగా నలిగిపోయి ఉండింది. కానీ చూడండి, స్టిఫెక్స్ వేశాక అసలు మనం ఐరన్ చేయాల్సిన అవసరమే ఉండదండి. స్టిఫెక్స్ కానీ గంజి కానీ వేసిన తర్వాత మనం స్టాండ్కి పెడితే చాలా చక్కగా వస్తాయండి శారీస్.
చాలామంది పట్టు చీరల కన్నా కాటన్స్ మీదనే ఎక్కువగా ఇష్టాన్ని పెంచుకుంటారండి. ఎంతో కంఫర్ట్గా ఉంటాయి అసలు కాటన్ శారీస్. కానీ వీటిని మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టం కదండి. ఈ రకంగా ఒక స్టాండ్ మన దగ్గర ఉండడము, అలాగే నేను చెప్పే లిక్విడ్స్ మీ దగ్గర ఉన్నట్టయితే మనం చాలా ఈజీగా శారీస్ని చక్కగా మెయింటైన్ చేయొచ్చండి. ఇదండి ఈరోజు మన మినీ స్టాండ్కు సంబంధించిన వీడియో. ఇది ట్రాన్స్పోర్ట్, ఈ స్టాండ్ అనేది ట్రాన్స్పోర్ట్లో వేయడం జరిగింది. వాళ్ళు ఎలా చేసుకున్నారు, ఆ మేడం ఎలా చేశారు శారీస్ అనేది మనము వీడియో రూపంలో ఆమె నుండే విందాము. త్వరలోనే ఆ వీడియోతో కూడా మీ ముందుకు వస్తాను. ఇది మినీ రోలింగ్ స్టాండ్ను ట్రాన్స్పోర్ట్లో వేస్తున్నప్పటి ఫోటో అండి. ఈ రకంగా ప్యాక్ చేసి ట్రాన్స్పోర్ట్లో వేయడం అయితే జరిగింది. ఆ తర్వాత మేడం అయితే చక్కగా వీడియో కాల్లో స్టాండ్ని చక్కగా ఫిట్ చేసుకున్నారు. నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. దీనికి సంబంధించిన అప్డేట్ కూడా త్వరలో ఇస్తాను. Thank you అండి. Thank you very much.